నేను ప్రసాద్ మడుగుల. నిన్న ఏర్పాటు చేసిన కేంద్ర cabinet మంత్రిత్వ శాఖల కేటాయింపు చాలా చక్కగా బలిష్టంగా ఉన్నది. నిన్న cabinet కూర్పులో చాలా అంశాలు పరిగణలోకి తీసుకున్నప్పటికీ ముఖ్యంగా అనుభవం, నీతి, నిజాయితీ, వాళ్ళ తాలూకా capacity, అలాగే సైద్ధాంతిక నిబద్ధత, వాళ్ళలోకి ప్రజలలో ఉన్నటువంటి గుర్తింపు వగైరాలని తీసుకునే నిన్న మంత్రి పదవులు కేటాయించడం జరిగిందని చెప్పవచ్చు. దీనికి ముఖ్యంగా శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్ వంటి నిజాయితీ పరులు, సుదీర్ఘ పరిపాలనా అనుభవం ఉన్నవాళ్ళు, అలాగే ప్రజలలో గుర్తింపు ఉండి యువకులు కూడా ఈ యొక్క క్యాబినెట్లోకి తీసుకున్నారు. అందులో ముఖ్యంగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే జ్యోతిరాదిత్య సింధియా, ఇలా కొంతమంది ఉన్నారు. ఇంతేకాకుండా పని పట్ల ఉన్న నిబద్ధత కానీ, వాళ్ళ తాలూకు కార్యదక్షత కానీ చూసుకున్నట్లయితే అందుకు ఉదాహరణగా అశ్విని వైష్ణవ్, జైశంకర్, నితిన్ గడ్కరీ వగైరాల్ని చూసి మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రతి ప్రభుత్వంలోనూ కూడా రాజకీయ సమీకరణాలు, సామాజిక సమీకరణాలు కూడా చాలా సాధారణంగానే చూడడం జరుగుతుంది. దానివల్లే ఆ పార్టీ యొక్క భవిష్యత్తు ఆధారపడుతుంది కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లా. అయితే నేడు మోడీకి, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకులు అయినటువంటి మేధావులు అని చెప్పబడే వాళ్ళు, కాలమిస్టులు, యూట్యూబిస్టులు మరలా మోడీ గారి ప్రభుత్వానికి ఎంతో కొంత అడ్డంకులు సృష్టించే ఉద్దేశంతో మిత్రపక్షాలకు సరైన పదవులు కేటాయించలేదు, అంతా సొంత పార్టీకే ఇచ్చుకున్నారు, ఇది మోడీ గారి నియంతృత్వ పోకడలకు నిదర్శనం అని ఆల్రెడీ ఈ సోషల్ మీడియాలోను, ఈ యొక్క ప్రింట్ మీడియాలో కూడా వాళ్ళ తాలూకు ఆక్రోశాన్ని మొదలుపెట్టారు. కానీ నిజానికి ఈ cabinet కూర్పులో మోడీ గారు తన యొక్క అనుభవాన్ని, తన యొక్క పరిజ్ఞానాన్ని ఇతర మిత్రపక్షాల నాయకులతో చర్చించే ఈ మంత్రిత్వ శాఖల కేటాయింపు చేసి క్యాబినెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క cabinet చూసుకున్నట్టయితే అన్ని రంగాల్ని అభివృద్ధి చేసి మన దేశంలో సుపరిపాలన, మన దేశాన్ని పటిష్టంగా తయారు చేసి ప్రపంచంలో అగ్రదేశాల నడుమున నిలబెట్టడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఇంత మంచి క్యాబినెట్ని ఏర్పాటు చేయడం అనేది చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్.